Hi viewers, welcome to my channel. DSCGT school assistant physical science prepare అయ్యే వారి కోసం 10వ తరగతి ఫిజికల్ సైన్స్లో 12వ పాఠాంశం కార్బన్ దాని సమ్మేళనాలు అనే పాఠాంశం నుంచి తొలి అతి ముఖ్యమైనటువంటి తొలి 30 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలను ఆన్సర్లతో ఈ వీడియోలో పార్ట్ 1 కింద వివరించడం జరుగుతుంది. అలాగే ఇదే పాఠాంశానికి సంబంధించి మరికొన్ని ప్రశ్నలను తర్వాత వీడియోలో పార్ట్ 2 కింద అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రశ్న స్వరూపాన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. ఇక మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, క్రింది వానిలో నిజమైనది. ఆప్షన్ 1 కార్బన్ అలోహము, ఆప్షన్ 2 కార్బన్ రుణ విద్యుదాత్మకత 2.5, ఆప్షన్ 3 కార్బన్ ఇతర పరమాణువులతో 4 బంధాలను ఏర్పరచును, ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. The correct answer option 4 పైవన్నీ సరైనవి. నెక్స్ట్ రెండో ప్రశ్న, ఒక పరమాణువులోని సమశక్తియుత ఆర్బిటాలు కలిసి ఒకే రకమైన క్రొత్త ఆర్బిటాలుగా ఏర్పడే దృగ్విషయం. ఆప్షన్ 1 అనుసాదృశ్యము, ఆప్షన్ 2 సంకరీకరణం, ఆప్షన్ 3 రూపాంతరత, ఆప్షన్ 4 ఆక్సీకరణం. The correct answer option 2 సంకరీకరణం. Next మూడో ప్రశ్న, ఈథేన్ అణువులో కార్బన్ సంకరీకరణం. Option 1 sp3, option 2 sp, option 3 sp2, option 4 sp3d. Correct answer option 1 sp3. Next నాలుగో ప్రశ్న, C2H2లో సిగ్మా మరియు పై బంధాల సంఖ్య. ఆప్షన్ 1 4 0, ఆప్షన్ 2 2 3, ఆప్షన్ 3 3, 2, ఆప్షన్ 4 5, 1. The correct answer option 3 3, 2. 3 sigma బంధాలు 2 పై బంధాలు ఉంటాయి. నెక్స్ట్ ఐదో ప్రశ్న, క్రింది వానిలో కార్బన్ యొక్క అస్పష్టిక రూపాంతరం కానిది. ఆప్షన్ 1 బొగ్గు, ఆప్షన్ 2 కోకు, ఆప్షన్ 3 జంతు బొగ్గు, option 4 diamond. The correct answer option 4 diamond. ఇది స్ఫటిక రూపాంతరం, మిగిలినవి అస్పష్టిక రూపాంతరాలు. నెక్స్ట్ ఆరో ప్రశ్న, C60 carbon 60 అణువులో కార్బన్ సంకరీకరణం. Option 1 sp, option 2 sp2, option 3 sp3, option 4 ఏది కాదు. The correct answer option 2 sp2. Next ఏడో ప్రశ్న, ప్రయోగశాలలో తయారు చేయబడిన మొదటి సేంద్రియ పదార్థం. Option 1 NH4CNO, option 2 NH2CONH2, option 3 CH4, option 4 CH3COH.
The correct answer option 2 NH2CONH2.
దీనిని మనము యూరియా అంటాము. ప్రయోగశాలలో మొదట తయారు చేయబడిన సేంద్రియ పదార్థం ఏదంటే యూరియా.
నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, అత్యధిక క్యాటనేషన్ సామర్థ్యం గల మూలకం? Option 1 carbon, option 2 nitrogen, option 3 oxygen, option 4 sulphur. The correct answer option 1 carbon. Next తొమ్మిదో ప్రశ్న, క్రింది వాటిలో హైడ్రోకార్బన్ కానిది? Option 1 C2H6 ethane, option 2 C6H6 hexene, option 3 C2H5OH ethyl alcohol, option 4 C2H2 ethyne. The correct answer option 3 C2H5OH ethyl alcohol. Next పదో ప్రశ్న, సమజాత శ్రేణిలో రెండు వరుస సమ్మేళనాల మధ్య భేదం? Option 1 CH3, option 2 C2H5, option 3 CH4, option 4 CH2. Friends, మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Correct answer option 4 CH2. Next 11వ ప్రశ్న, ఆల్డిహైడ్లలో ప్రమేయ సమూహం? Option 1 OH, option 2 CHO, option 3 COH, option 4 COOR. The correct answer option 2 CHO.
CHO అనేది ఆల్డిహైడ్లో ప్రమేయ సమూహం అయితే, OH అనేది ఆల్కహాల్లోన, COH అనేది కార్బాక్సిలిక్ ఆమ్లాలలో, అలాగే COOR అనేది ఎస్టర్లలో ప్రమేయ సమూహంగా ఉంటుంది.
నెక్స్ట్ 12 ప్రశ్న, COOH ప్రమేయ సమూహాన్ని కలిగి ఉన్న పదార్థం? ఆప్షన్ 1 ఆల్కహాల్లు, ఆప్షన్ 2 ఈథర్, ఆప్షన్ 3 కార్బాక్సిలిక్ ఆమ్లాలు, ఆప్షన్ 4 ఎస్టర్లు. The correct answer option 3 carboxylic ఆమ్లాలు. నెక్స్ట్ 13వ ప్రశ్న, ఎస్టర్ ప్రమేయ సమూహాన్ని తెలియజేయడానికి ఉపయోగించు చివరి పదం, దీన్నే పరపదం అని కూడా అంటారు. Option 1 al, option 2 one,
option 3 oate, option 4 alkoxy. The correct answer option 3 oate. ఇక్కడ గమనించినట్లయితే ఆల్ అనేది ఆల్డిహైడ్ ప్రమేయ సమూహానికి సంబంధించింది. అలాగే ఓన్ అనేది ఆక్సో అంటే దీన్నే కీటోన్ అంటాము, కీటోన్ ప్రమేయ సమూహానికి సంబంధించింది. అలాగే ఆల్కాక్సీ అనేది ఈథర్లకు సంబంధించినది.
నెక్స్ట్ 14వ ప్రశ్న, IUPAC నామీకరణలో 4 కార్బన్ పరమాణువులను తెలిపే మూలపదం? Option 1 meth, option 2 eth, option 3 but, option 4 tetra. The correct answer option 3 but. Next 15 ప్రశ్న, ethyl group formula. Option 1 CH3 hyphen, option 2 C2H5 hyphen, option 3 C3H7 hyphen,
option 4 C5H11 hyphen.
The correct answer option 2 C2H5-.
Next 16వ ప్రశ్న.
CH3 CH మళ్ళీ CH3 CH2 CH3. ఇక్కడ రెండో కార్బన్కి CH3 methyl group ఉంటుంది. ఈ ఫార్ములా యొక్క IUPAC నామము option 1 3 methyl pentane, option 2 3 methyl butane, option 3 2 methyl butane, option 4 pentane. The correct answer option 3 2 methyl butane. Next 17వ ప్రశ్న, 2 C2H6 plus 7O2 gives rise to 4 CO2 plus 6 H2O plus శక్తి. ఈ చర్య ఏ రకమైన చర్య? ఆప్షన్ 1 దహన చర్య, ఆప్షన్ 2 సంకలన చర్య, ఆప్షన్ 3 జలీకరణ చర్య, ఆప్షన్ 4 ప్రతిక్షేపణ చర్య. The correct answer option 1 దహన చర్య. నెక్స్ట్ 18వ ప్రశ్న, దహన చర్య అనేది ఆప్షన్ 1 ఉష్ణమోచక చర్య, ఆప్షన్ 2 ఉష్ణగ్రాహక చర్య, ఆప్షన్ 3 ఉష్ణమోచక లేదా ఉష్ణగ్రాహక చర్య, ఆప్షన్ 4 ఏది కాదు. The correct answer option 2 ఉష్ణగ్రాహక చర్య. నెక్స్ట్ 19వ ప్రశ్న, క్రింది వానిలో సంతృప్త hydrocarbon. Option 1 C2H6, option 2 CH4, option 3 C3H8, option 4 పైవన్నీ.
The correct answer option D పైవన్నీ.
నెక్స్ట్ 20 ప్రశ్న, ఇథైల్ ఆల్కహాల్ను K2Cr2O7
potassium డైక్రోమేట్తో
ఆక్సీకరణం చేయగా ఏర్పడే పదార్థం. Option 1 CH3CHO, option 2 CH3COOH, option 3 CH3CH3, option 4 CH3CH2COOH. Friends, మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option 2 CH3COOH,
acetic acid.
Next 17వ ప్రశ్న, అసంతృప్తి హైడ్రోకార్బన్లలో ఏ చర్యలు జరుగుతాయి? ఆప్షన్ 1 ఆక్సీకరణం, ఆప్షన్ 2 ప్రతిక్షేపణ చర్యలు, ఆప్షన్ 3 క్షయకరణం, ఆప్షన్ 4 సంకలన చర్యలు. The correct answer option 4 సంకలన చర్యలు. నెక్స్ట్ 22 ప్రశ్న, నూనెల హైడ్రోజనీకరణంలో వాడే ఉత్ప్రేరకం. Option 1 hydrogen H2, option 2 nickel Ni, option 3 ferrous Fe, option 4 copper Cu. The correct answer option 2 nickel. Next 23వ ప్రశ్న, CH4 plus Cl2 కాంతి సమక్షంలో gives rise to CH3Cl plus HCl. ఈ చర్య ఆప్షన్ 1 సంకలన చర్య, ఆప్షన్ 2 ప్రతిక్షేపణ చర్య, ఆప్షన్ 3 బహిష్కరణ చర్య, ఆప్షన్ 4 ఆక్సీకరణ చర్య.
The correct answer option 2 ప్రతిక్షేపణ చర్య. నెక్స్ట్ 24 ప్రశ్న, క్రింది వానిలో సరికాని జంట. ఇక్కడ సమ్మేళనాలు ఇచ్చాడు, వాటి యొక్క IUPAC నామం ఇచ్చినాడు. ఆప్షన్ 1 C2H5OH నామము ఇథనాల్. ఆప్షన్ 2 CH3COH నామము ఇథనోయిక్ ఆమ్లము. Option 3 CH3CHO ethanol. Option 4 CH3COO C2H5 దీని నామము ఇథైల్ ఎస్టేట్. కరెక్ట్ ఆన్సర్ సరికాని జంట option 4 CH3COO C2H5
methyl acetate. ఇది సరికాని జంట, ఎందుకంటే CH3COO C2H5 అనేది ఇథైల్ ఎస్టేట్ అంటారు.
నెక్స్ట్ 25 ప్రశ్న, ఆల్కేన్లలో ప్రధానంగా జరిగే చర్యలు. ఆప్షన్ 1 సంకలన చర్యలు, ఆప్షన్ 2 ప్రతిక్షేపణ చర్యలు, ఆప్షన్ 3 బహిష్కరణ చర్యలు, ఆప్షన్ 4 ఆక్సీకరణ చర్యలు. The correct answer option 2 ప్రతిక్షేపణ చర్యలు. నెక్స్ట్ 26 ప్రశ్న, CH2 double bond CH2 plus H2O ఉత్ప్రేరకం సమక్షంలో హీట్ చేసినప్పుడు గివ్స్ రైజ్ టు సమ్మేళనము X. ఇక్కడ X అనేది option 1 ethyl alcohol, option 2 ethanol, option 3 acetic ఆమ్లము, option 4 ether. The correct answer option 1 ethyl alcohol. Next 27 ప్రశ్న, ఇథైల్ ఆల్కహాల్ సోడియం లోహంతో చర్య జరిగినప్పుడు వెలువడే వాయువు. Option 1 oxygen, option 2 methane CH4, option 3 H2 hydrogen, option 4 N2 nitrogen. The correct answer option 3 hydrogen. Next 28వ ప్రశ్న, వెనిగర్లో ఎసిటిక్ ఆమ్లం యొక్క శాతం. ఆప్షన్ 1 5 నుంచి 10%, ఆప్షన్ 2 5 నుంచి 8%, ఆప్షన్ 3 10 నుంచి 12%, ఆప్షన్ 4 20 నుంచి 25%. The correct answer option 2 5 నుంచి 8%. నెక్స్ట్ 29 ప్రశ్న, క్రింది వానిలో తీయని వాసన కలిగిన పదార్థం. ఆప్షన్ 1 ఆల్డిహైడ్లు, ఆప్షన్ 2 ఎస్టర్లు, ఆప్షన్ 3 ఈథర్లు, ఆప్షన్ 4 ఆమ్లం. The correct answer option 2 ఎస్టర్లు. Next 30 ప్రశ్న, సబ్బు అణువుల గోళాకారపు సమూహాన్ని ఏమంటారు? ఆప్షన్ 1 స్కందకం, ఆప్షన్ 2 ద్రావణం, option 3 micelle, option 4 phase. The correct answer option 3 micelle లేదా మిసిలి. ముఖ్య గమనిక, లోహ సంగ్రహణ శాస్త్రం మునుపటి వీడియోలో 10వ ప్రశ్న, గిలినా ఏ లోహపు ధాతువు అనే ప్రశ్నకు జవాబు ఆప్షన్ 3 Hg అని చెప్పబడింది. ఇది తప్పు ఆన్సరు. దీనికి correct answer option 2 Pb lead అనేది కరెక్ట్ ఆన్సర్. కాబట్టి గెలీనా ఏ లోహపు ధాతువు అంటే ఆప్షన్ 2 PB lead. Lead అనేది కరెక్ట్ ఆన్సర్. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.